బాగా ఎక్స్పీరియన్స్డ్ కదా హీరోయిన్ అనన్య నాగల్.
యాహ్! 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 అవునవునన్న.
మీరు ఫ్రెషరు.
యాహ్! యాహ్!
So సెట్స్లో ఎలా ఉండేది మామూలుగా?
yeah!
అంటే కొంచెం ఏమన్నా ఇబ్బందిగా ఫీల్ అయ్యేవారు ఆవిడ ఏమన్నా?
అనన్య తను. లేదు లేదు. ఇబ్బంది అంటే నేను కొంచెం అంటే ఆబ్వియస్‌లీ తను ఒక పెద్ద పబ్లిక్ ఫిగర్ కాబట్టి నాకు ఒక భయంలాగా ఉండిందనమాట. అంటే నేనేమైనా సీన్‌లో తప్పు చేస్తే ఏమైనా అనుకుంటారేమో అని.
హ్మ్. హ్మ్.
సో, మా డైరెక్టర్ గారు ఫస్ట్ ఏం చేశారంటే వర్క్‌షాప్స్ లాంటిది పెట్టారనమాట మా ఇద్దరికి.
ఓకే.
ఆ వర్క్‌షాప్‌లో కూడా ఏమేమి పెట్టారంటే ఒక ఎమోషనల్ సీన్, ఇంటెన్స్ సీన్ పెట్టారు, ఎమోషనల్ సీన్.
హ్మ్.
దాంతో పాటు ఇంకో రొమాంటిక్ సీన్ కూడా పెట్టారనమాట వర్క్‌షాప్. అంటే కెమిస్ట్రీ ఎలా వర్క్ అవుతది మా ఇద్దరి మధ్య అని. అది పెట్టంగానే అని మేమిద్దరం కూడా కొంచెం ఫ్రీ అయ్యాము పర్ఫామ్ చేస్తున్న కొద్దీ.
హుహు.
సో, ఆ ప్రాసెస్‌లోనే కొంచెం మాట్లాడడం అవన్నీ చేసినాక సో, బాగానే ఉండింది అనన్యతో వర్క్ చేయడం. అంటే ఎక్కువ ఇంటరాక్షన్ లేదు కానీ లైక్ వర్క్ వైజ్‌గా చాలా చాలా బాగుండింది అనమాట.
ఓకే.
సో
సో అంటే ప్రమోషన్స్లో కూడా ఆవిడ ఎక్కువ హైలైట్ అయింది అనే ఇది ఎప్పుడన్నా అనిపించిందా మామూలుగా ప్రమోషన్స్లో కానీ, అంటే మీరు చేసిన ఇంటర్వ్యూస్లో కానీ ఎక్కువగా ఆవిడనే క్వశ్చన్లు అడగడం కావచ్చు లేదా Q&A సెషన్స్లో కావచ్చు, you know.
<chuckles> హ్మ్. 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 అంటే యాహ్! యాహ్! అంటే అది Obviously ఆ ఫోకస్ ఉంటది కదా! అని నేనేం ఫీల్ అవ్వలేదు. నన్ను సైడ్‌కి చేస్తున్నారు ఏంట్రా బాబు అని. బట్ నార్మల్‌గా అంటే ఇప్పుడు అంటే మెయిన్ ఒక స్టార్ ఆన్ the whole సినిమాలో చూసుకుంటే అనన్య ఒక స్టార్ లాగా కదా! సో, ఆబ్వియస్లీ ఫోకస్ అందరికి ఆమె మీద ఉండింది. సో, నేనేం ఫీల్ అవ్వలేదు దానికి. అంటే చాలామంది ఆ కిస్ సీన్ గురించి ఇవేమో అడుగుతున్నారు అనమాట అనన్యతో.
ఓకే.
ఎక్కువ దాని మీదనే ఫోకస్ పెట్టి అడిగారు అనమాట. సో, నేను ఇంకా
ఓకే. అది మీ సినిమాలో లేదు కదా?
మా సినిమా లేదా, వేరే సినిమాలో ఉందని దాని మీద వెళ్ళిందనమాట.
వేరే సినిమా. అవునవును.
యాహ్!
ఓకే.
సో, నేనేం ఫీల్ అవ్వలేదు దానికి.
ఓకే.
యాహ్! దానికి
సరే.